ప్రాణ రక్షణ కల్పించాలి గుండమ్మ. ప్రాణ రక్షణ కల్పించాలి గుండమ్మ కుమారుడు కిషోర్కు వెంటనే. ప్రాణ రక్షణ కల్పించాలి గుండమ్మ కుమారుడు కిషోర్కు వెంటనే. సందర్శించాలి రాష్ట్ర ఎస్సీ కమిషన్ నానా కాలనీని వెంటనే. సందర్శించాలి రాష్ట్ర ఎస్సీ కమిషన్ నానా కాలనీని వెంటనే. సందర్శించాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ నానా కాలనీని వెంటనే. సందర్శించాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ నానా కాలనీని వెంటనే. అట్రాసిటీని తగ్గించాలి ఆదోని డివిజన్లో వెంటనే. న్యాయం చేయాలి గుండమ్మ కుటుంబానికి వెంటనే.
పట్టుకోవాలా? పట్టుకున్నారా?
రావాలి ఎస్సీ కమిషన్ నాగనాథనహల్లికి వెంటనే. రావాలి ఎస్సీ కమిషన్ నాగనాథనహల్లికి వెంటనే. రావాలి జిల్లా ఎస్పీ కలెక్టర్ గారు నారాశక్తితో హత్య చేయబడ్డారు. ఇప్పటి వరకు కూడా కొంతమందికి తప్పిస్తే మెజార్టీగా 90% మందికి ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, ఎవరికి భూమి ఇవ్వలేదు, ఎవరికి ఇల్లు ఇవ్వలేదు. కేవలం కర్నూలు జిల్లాలో అట్రాసిటీ చట్టాన్ని అధికారులే దుర్వినియోగం చేస్తున్నారని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాంటి వారికి మేము హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం. అవసరమైతే నేషనల్ SC/ST కమిషన్కి రిపోర్ట్ పంపించి గ్రీవెన్స్ ఏర్పాటు చేసి మీ ఉద్యోగాలు కూడా తొలగించేలా మేము పోరాడుతామని కూడా ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. తక్షణమే SC/ST atrocity act 1989 ప్రకారం ఆ గ్రామాన్ని జిల్లా రెవెన్యూ అధికారులు తక్షణమే స్పందించాలి. జిల్లా సబ్ కలెక్టర్ గారు నాగనాథహల్లి గ్రామాన్ని సందర్శించి బాధితులకు రావాల్సిన రిలీఫ్ అమౌంట్ తక్షణమే ఏర్పాటు చేయాలని కూడా ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
అసలు హత్య చేసినారు. 6 రోజులైనా కూడా రెవెన్యూ అధికారులు ఆ గ్రామాన్ని సందర్శించారు. రెండవది సార్, పోలీస్ పికెటింగ్ ఎవరైతే హత్య చేసినారో హత్య చేయబడ్డ ఇంటి దగ్గరే పోలీస్ పికెటింగ్ ఉంది, కానీ మాదిగ కాలనీలో పోలీస్ పికెటింగ్ లేదు సార్. అక్కడ కొంతమంది హత్య చేసిన హంతకులు బంధువులు మరి కొట్లాటని రేకెత్తించే విధంగా హక్కులకు, రాజ్యాంగాన్ని హక్కులకు భంగం కలిగించే విధంగా ప్రేరేపిస్తున్నారు సార్. వాళ్ళపైన చర్యలు తీసుకోవాలా. ఆ కాలనీలో నిరంతరం పోలీస్ పికెటింగ్ ఏర్పాటు చేయాలా. మాదిగ గుండమ్మ కొడుకు కిషోర్కి ప్రాణహాని ఉంది సార్. వారికి ప్రాణరక్షణ కల్పించాలా. తక్షణమే మీ రెవెన్యూ వాళ్ళు ఆ గ్రామాన్ని సందర్శించి వాళ్ళకి ఉద్యోగం కల్పించాలి సార్. ఆ కుటుంబానికి 2 ఉద్యోగాలు ఇవ్వాలా, ఒక 4-5 ఎకరాలు పొలం ఇవ్వాలా సార్. మాంటింగ్ రిలీఫ్ అమౌంట్ ఏవైతే సదుపాయాలు ఉన్నాయో.